హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలండి, మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ పండగ ఎలా చేసుకున్నారు? పండగ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. ఏమేమి పిండి వంటలు చేశారు? ఎట్లా చేశారు? ఏంటి? సో నాకైతే అసలు వీడియోస్ చేయడానికి కుదరట్లేదండి. మ్యాక్సిమం చూస్తానండి, ఇంకా ఇక నుంచైనా కానీ పెట్టడానికి ఎప్పటికప్పుడు అలాగే అనుకుంటున్నాను, కానీ టైం కుదరటం లేదు. సో ఈరోజు ఏదో కొంచెం మీతో మాట్లాడాలనిపించింది, అందుకని చెప్పి ఈ చిన్న వీడియో పెడుతున్నాను. చూద్దాం, ఇక నుంచి ఇంకా అన్నీ కూడా ఫుల్ ప్రాసెస్లో ఏదైనా మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే తెల్ల వంకాయ అండి. నేను మార్కెట్ వెళ్ళాను రాత్రి, అంటే షాప్లోకి కొన్ని కూరగాయలు కావాల్సి వస్తే వెళ్ళాను. అప్పుడు ఈ వంకాయలు తెచ్చానండి. ఈ వంకాయలు తెల్ల వంకాయలు, గీర వంకాయలు ఉంటాయి కదా అయ్యండి. చక్కగా దీన్ని గుత్తి వంకాయ టైప్లో కూడా వండుకోవచ్చు. నాకు టైం లేదులే అని చెప్పి ఇంక ఈరోజు ఇట్లా వండేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇట్లా ఈ కర్రీ చేసుకోవడం ఇష్టం అండి చెప్పండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా చేసుకు తినడం అనేది. నీళ్లు లేకుండా ఇలా గుజ్జుగా వండుకుంటే, మూత పెట్టి మగ్గించుకుంటే కనుక ఈ కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఏం లేదండి, చక్కగా కొంచెం ఆయిల్ తీసుకుని పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా తరిగేసి అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసేసుకుని మూత పెట్టి చక్కగా మగ్గించుకుంటే కనుక వంకాయలు కూడా వేసి ఉప్పు కారం ఉప్పు పసుపు అన్నీ వేసేసి దించే ముందు కారం వేసేసుకోండి. ఒక చుక్క నూనె పోయకుండా చక్కగా మూత పెట్టి సిమ్లో పెడితే కనుక చక్కగా మగ్గిపోతాయండి వంకాయలు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఏంటబ్బా సగం వీడియో నుంచి తప్పకుండా ట్రై చేయండి అంటుంది అనుకుంటున్నారా? ఇక పరిస్థితి అలా ఉందండి, అర్థం చేసుకోండి. మీరు మనోళ్ళే కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇట్లాగే ఎంకరేజ్ చేయండి. ఇంకా నేను రాబోయే వీడియోస్ ఏంటంటే ఫుల్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకసారికి మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి, ఓకేనా? మరి అందరికీ కూడా అందరికీ కూడాను బిలేటెడ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఏంటి ఫస్ట్ చెప్పకుండా తర్వాత చెప్తుంది అనుకుంటున్నారా? నాకు ఆ రోజు ఫోన్ కూడా పనిచేయలేదండి కొంచెం, అందుకని చెప్పి ఆ రెండు రోజులు వీడియోస్ కూడా చేయలేకపోయాను. కాబట్టి ఏమనుకోవద్దు, అందరూ మన ఫ్యామిలీ కాబట్టి ఇక నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడాను మంచి మంచిగా పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఒకసారికి ఎక్స్క్యూజ్ చేసి నన్ను ఇప్పుడు దాకా ఎలాగైతే ఆదరించారో అలాగే ఆదరించి మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వడానికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏం వీడియోస్ చేయడం కూడా చేతగాని నాకు మీరు చూసి సబ్స్క్రైబర్స్ చేసుకుంటూ లైక్స్ ఇస్తూ ఉంటే ఇంకా ఇంకా చేయాలన్న కోరికతో నేను ఇప్పటిదాకా ఈ వీడియోస్ చేయగలిగానండి. ఇప్పుడు అసలు వీడియోస్ చేయలేకపోయినా కానీ మీరు అట్లాగే నన్ను ఎంకరేజ్ చేస్తారని, అలాగే కొత్తగా మన వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్స్ని దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు సపరేట్ టైం అనేది పెట్టేసుకుని ఏదో ఒక టైంలో నేను వీడియోస్ చేసి మంచి మంచి వీడియోస్ మనకి అందరికీ ఉపయోగపడే వీడియోస్ అనేది పెట్టడానికి తప్పకుండా ట్రై చేస్తాను, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా వీడియోస్ అలాగే చూస్తూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.